అస్సలాము అలైకుం. Hi friends, welcome to Moms Kitchen. Friends, ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియోలో సర్వరోగ నివారిణి ఇంకా ఆరోగ్యదాయిని అయిన Munagaku fry ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ మునగాకులో ఉన్న ఔషధాలు ఇంకా ఏ పదార్థాల్లో ఉండదండి. ఈ మునగాకు రోజు తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఈ మునగాకు అనేది చాలా ఉపయోగపడుతుంది. కొత్త వాళ్ళు చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ అనేది ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. తప్పకుండా లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మునగాకు ఇంకా ఈ కందిపప్పు ఫ్రై ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. కందిపప్పుని 2-3 వాష్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒక 80% కుక్ అయ్యేలా ఈ విధంగా స్టవ్ మీద పెట్టి సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇంకో సైడు ఈ విధంగా కుక్కర్ తీసుకొని ఈ మునగాకుని బాగా 3-4 వాష్లు చేసుకొని ఈ మునగాకు కుక్కర్లో తీసుకొని ఇంకా ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి కట్ చేసుకున్నవి. రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసి హాఫ్ గ్లాస్ అనేది వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ తక్కువగానే పడుతుందండి ఈ మునగాకు ఫ్రైకి. మూత పెట్టి ఇంకా ఒక 5 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా ఈ కందిపప్పు అనేది బాగా ఉడికిపోయిందండి. ఒక 80% దాకా ఉడికితే సరిపోతుందండి. మరీ మెత్తగా అయిపోతే బాగుండదు. ఇది కిందకి దించి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇంకో ప్యాన్ పెట్టేసి రైస్ తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ రైసు, ఇంకా 2-3 ఎండుమిరపకాయలు, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసి ఈ రైస్ అనేది గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా బాగా ఫ్రై అనేది చేసుకోవాలండి. చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా ఈ విధంగా పక్కన పెట్టేసేయాలి. చల్లార్చుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కొంచెం బరకగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసేయాలి. ఈ కుక్కర్కి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి విజిల్ తీసి మూత తీసి చూస్తే ఈ విధంగా ఈ మునగాకు అనేది ఉడికిపోయి ఉంటుందండి. కొంచెం వాటర్ అనేది ఉంది, వాటర్ అనేది ఉండకూడదు. మళ్ళీ స్టవ్ వెలిగించి ఈ వాటర్ అంతా ఇంకిపోయి బాగా ఇంకిపోయి దాకా బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకొని పక్కన అనేది పెట్టేసేయండి. ఆ తర్వాత అదే స్టవ్ మీద ఇంకో బాండలి పెట్టి ఈ విధంగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోండి. దీనికి ఆయిల్ అనేది కొంచెం తక్కువగానే పడుతుంది. ఆ తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఆ తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. వేసి ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా బాగా ఫ్రై అనేది చేసుకోండి. ఆ తర్వాత 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు వేసుకొని బాగా ఫ్రై అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఇవి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా బాగా ఫ్రై అనేది చేసుకోండి. ఆ తర్వాత గోల్డెన్ కలర్లోకి వచ్చాక ముందుగా ఉడికించుకున్న మునగాకును వేసి దాంట్లో ఇంకొంచెం చెమ్మ ఉంటే ఈ విధంగా బాగా ఫ్రై అనేది చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. ఆ తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పు వేసుకొని ఈ విధంగా రెండు బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోండి. ఈ విధంగా కలిపేసుకోవాలి. కొంచెం చెమ్మ ఉంటే పోతుందండి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి రెండు కలిసిపోయేలా. ఇవి రోటీస్లో ఇంకా చాలా బాగుంటుంది, రైస్లో కూడా చాలా బాగుంటుంది. మీ లైఫ్లో రోజుకి ఒకసారైనా 2 రోజులకు ఒకసారైనా తినడానికి ట్రై చేయండి. ముందుగా చేసుకున్న రైస్ ఫ్లోర్ని వేసి ఈ విధంగా ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుంది. ఎంతో ఔషధ గుణాలున్న మునగాకు కందిపప్పు ఫ్రై రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.